Ragachandra channel అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు తిరువలి నెల నాలుగవ శనివారము. మేము మా అక్క చెల్లెళ్ళు, మా అమ్మ నాన్న అందరం కలిసి శ్రీనివాస మంగాపురం దర్శనానికి వెళ్ళి అక్కడ చేసుకొని పోయిన ప్రసాదాలు పంచేసి వద్దామని ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండామండి. ఆ బ్లూ చీర ఆమె మా చిన్న పెద్ద చెల్లి, ఇంకొక ఆమె చిన్న చెల్లెలు భారతి. ఇదిగో అమ్మ వాళ్ళు దేవుడికి ఈరోజు నైవేద్యాలు ఇచ్చినారు. అదే పిండి దీపాలు పెట్టుకొని అందరికీ ప్రసాదాలు పంచేసింది మా పెద్ద చెల్లెలు జానీ. అందరికీ అందరం ప్రసాదాలు తీసుకొని ఇంకా బయలుదేరినాము అన్నమాట. నెమ్మదిగా బయటకు వచ్చేసాము. మా నాన్నగారు నడవలేరండి, స్లోగా నడుస్తారు. ఆయన వయసు తొంభై ఒకటి, అమ్మ ఏజ్ ఏమో ఎయిటీ ఫైవ్ అండి. ఇదిగో మా మనవడు హాయ్ చెప్పినాన్న, హాయ్ చెప్తున్నారు మీకు. సరే, అందరం స్లోగా బయలుదేరి నాయన పిలుచుకొని బయలుదేరినాము. రెండు ఆటోలు తీసుకొని. ఇంకా అమ్మండి, ఆమె కూడా చిన్నగా నడుస్తుంది, గబగబా నడవలేదు కదా, ఏజ్ అయిపోయింది. రెండు ఆటోలు తీసుకున్నామండి. ఆడవాళ్ళు, పిల్లలు, లగేజీ అంతా ఆటోలో వేసుకొని మేము బయలుదేరినాము. ఇంకా మా తమ్ముళ్ళు, మా కొడుకు కోడలు వాళ్ళు టూ వీలర్స్లో వాళ్ళు బయలుదేరినారనమాట. దగ్గరేనండి. ఇదిగోండి వచ్చేసాం గుడికి. ఈ గుడి ముందర ఈ ఆవరణ అన్నమాట. తిరుమల తిరుపతికి దగ్గరలోనే అలివేలు మంగాపురము, ఇక్కడ శ్రీనివాస మంగాపురము, తిరుమల, ఇవన్నీ తిరుమల నెలలో చాలా ఫుల్ రష్ ఉంటుందండి. ఈ శనివారాలు అప్పుడైతే ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది గుడి ముందర ఆవరణ. గుడి ముందర చక్కగా ఆవరణ విశాలంగా ఉంటుంది చూడండి. ఈ గుడి ముందర ఉండే కోనేరు ఇది. ఈ కోనేట్లో వచ్చిన వాళ్ళందరూ కాళ్ళు కడుక్కొని స్వామివారి దర్శనానికి వెళ్తారన్నమాట. ఇప్పుడే అట్లా మేఘావృతం అయిపోయి చినుకులు పడ్డం మొదలైందండి. పెద్ద పెద్ద చినుకులు కోనేట్లో చూడండి. వర్షపు చినుకులు పడితే అవి ఎలా కనపడుతుందో, ముత్యాల జల్లులాగా కనపడుతున్నాయిగా సన్నగా. ఈ వర్షాలు ఇప్పుడే మొదలైంది. తిరుపతిలో ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు ఆగిపోతుందో తెలియదండి. ఈ చుట్టూ ఆవరణ అన్నమాట ఇక్కడ. సరే, ఈ మండపంలోనేనండి మేము ప్రసాదాలు పంచుతాము. మండపంలో పెట్టి ఈ వర్షం వచ్చేసరికి భక్తులంతా షెడ్డు కిందికి చేరేసుకున్నారు. ఈ వానలు వస్తుంటాయి పోతుంటాయండి. మళ్ళీ తమిళనాడులో ఏ గుళ్ళో చూసినా కూడా వీల్ చైర్స్ దండిగా ఉంటాయండి. ఈ తిరుమల తిరుమల తిరుపతిలో గుళ్ళల్లో అదొక్కటే మైనస్ పాయింట్ అండి. ఈ వీల్ చైర్ ఒక్కటే ఉంది శ్రీనివాస మంగాపురంలో. మనం ఆధార్ కార్డు ఇస్తే ఆ వీల్ చైర్ ఇస్తారనమాట. ఇంకా అమ్మా నాన్న నడవరు కదా, అందుకని ఆ వీల్ చైర్ తీసుకొని నాయన్ని మాత్రం కూర్చోబెట్టుకొని వెళ్ళాం. అమ్మ చిన్నగా వచ్చింది.
అది ఇక్కడ మైనస్ అండి. ఇంక అన్నీ బాగుంటాయి. మన ఇండియా వైజ్ ఎక్కడ చూసినా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నంత శుచి శుభ్రత నాకు ఇంకే దేవస్థానంలోనూ కనపడలేదండి. ఇంకా నెమ్మదిగా మేము తీసుకొచ్చిన లగేజీలు తీసుకొని మా అబ్బాయి మోసుకొని పోయే వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయినారు. నేను ఇంకా మా అమ్మను నాన్నని తీసుకొని నెమ్మదిగా స్లోగా నడుచుకుంటూ వెళ్ళాము. ఇదిగోండి మా పిల్లలు. వాళ్ళు యాడికొచ్చినా ఆటల పిచ్చే. ఇప్పుడే కాదండి, చిన్న పిల్లలు అప్పటి నుంచి అంతే. మమ్మల్ని విసిగించరు, ఆడుకుంటూ ఉంటారు. ఒకరవ్వ వాళ్ళ మీద కన్నేసి చూడాలి మనం అంతే. నెమ్మదిగా ఇప్పుడు చిన్న పిల్లలప్పటి నుంచి అంతేనండి. మేము ఈ విధంగా వచ్చి గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో ధ్వజస్తంభం దగ్గర పిండి దీపాలు పెట్టి తీసుకొచ్చిన ప్రసాదాలంతా నైవేద్యం పెట్టి దైవ దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఆ మండపంలో ప్రసాదాలు పంచుతామన్నమాట. తర్వాత ఈ ఊరికి పక్కనే మిట్టపాలెం అని ఉంది. ఆ మిట్టపాలెంలో మా మా నాన్నకు అక్కగారు ఉన్నారు. ఆమెకి వందేళ్ళు ఉంటాయండి. మా నాన్నకే నైంటీ వన్ అయితే ఆమెకి వంద ఉండదా? పోయి ఆమెని చూసుకొని కొద్దిసేపు వాళ్ళ ఇంట్లో ఉండి ఇంకా మేము బయలుదేరి వెళ్తామండి. ప్రతి సంవత్సరము ఈ తిరువల నెలలో డ్యూటీలాగా చేసే పని ఇదేనండి. మరి నేనేమో మూడు కేజీలు ఆ చిత్రాన్నం చేసుకొచ్చా, అమ్మ నాలుగు కేజీలు మజ్జిగ పెరుగన్నం దద్దోజనం చేసింది. అంతా పనిచేసాము. లోపల వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు.